రఫాలో తమ పౌరులను హమాస్ బంధించిందని, అందుకే తాము దాడి చేస్తున్నామని ఇజ్రాయెల్ సైన్యం అధికార ప్రతినిధి తెలిపారు. హమాస్ చెరలో బందీలుగా ఉన్న తమ పౌరులకు స్వేచ్ఛ లభించే వరకు పోరాటాన్ని ఆపబోమని తేల్చి చెప్పారు. గాజా పట్టీ వ్యాప్తంగా తమ బలగాలు ఆపరేషన్ను కొనసాగిస్తున్నాయని పేర్కొన్నారు. దాదాపు 50 లక్ష్యాలను తమ వైమానిక దళం ధ్వంసం చేసిందని వెల్లడించారు. అటు అందరి చూపు రఫాపైనే అని సామాజిక మాధ్యమాల్లో విస్తృతంగా వైరల్ అవుతున్న అంశంపైన ఇజ్రాయెల్ స్పందించింది.
ఈజిప్ట్ గాజా సరిహద్దు మొత్తాన్ని తమ నియంత్రణలోకి తీసుకున్నామని ప్రకటించిన ఇజ్రాయెల్ తాజాగా సరిహద్దులో 20 సొరంగాలను గుర్తించామని తెలిపింది. ఆయుధాల స్మగ్లింగ్ కోసం హమాస్ ఈ సొరంగాలను వినియోగిస్తోందని ఆరోపించింది. ఈజిప్ట్ గాజా సరిహద్దును ఫిలడెల్ఫీ కారిడార్గా పేర్కొంటుండగా ఆ కారిడార్ హమాస్కు జీవనాడి అని ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ అభివర్ణించింది. ఈ కారిడార్లోని గుర్తించిన సొరంగాలను ధ్వంసం చేస్తున్నామని తెలిపింది. అయితే ఇజ్రాయెల్ ఆరోపణలను ఈజిప్ట్ ఖండించింది. రఫాలో సైనిక ఆపరేషన్ను సమర్థించుకునేందుకు ఇజ్రాయెల్ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తోందని మండిపడింది. తాము గతంలోనే క్రాస్ బార్డర్ టన్నెల్స్ ను ధ్వంసం చేశామని వివరించింది. ఇటీవల రఫా క్రాసింగ్ ను ఇజ్రాయెల్ ఆక్రమించడంతో ఈజిప్ట్ గుర్రుగా ఉంది. గాజాపట్టిలోని ఉత్తర, మధ్య, దక్షిణ ప్రాంతాల్లో తమ సైనికులు ఆపరేషన్ కొనసాగిస్తున్నారని ఇజ్రాయెల్ రక్షణ శాఖ తెలిపింది. దాదాపు 50 లక్ష్యాలను వైమానిక దళం ధ్వంసం చేసిందని పేర్కొంది. ఇటీవల రఫాలో జరిపిన వైమానిక దాడిపై విచారణ చేస్తున్నామని వెల్లడించింది. పేలుడు కారణంగానే దాడి తీవ్రత పెరిగుంటుందని అనుమానం వ్యక్తం చేసింది. అటు అందరి చూపు రఫాపైనే అని సామాజిక మాధ్యమాల్లో విస్తృతంగా వైరల్ అవుతున్న అంశంపైన ఇజ్రాయెల్ స్పందించింది. గతేడాది అక్టోబర్ 7న హమాస్ జరిపిన దాడిపై ప్రజలు ఎందుకు స్పందించలేదని ప్రశ్నించింది. అక్టోబర్ 7 దాడి గురించి మాట్లాడుతూనే ఉంటామని, బందీల విడుదల కోసం పోరాడుతూనే ఉంటామని తేల్చి చెప్పింది. పసిబాలుడు ఎదురుగా హమాస్ ఉగ్రవాది తుపాకీ పట్టుకుని ఉన్న ఫోటోను ఎక్స్లో పోస్ట్ చేసింది.